పూరీ జగన్నాథ్ మరియు హాస్యనటుడు అలీ విడదీయరాని బంధాన్ని పంచుకున్నారు. తన దర్శకత్వ కెరీర్ ప్రారంభం నుండి పూరి తన లక్కీ చార్మ్గా భావించే అలీని కలుపుకొని సినిమా చేయలేదు. పూరి తన సినిమాలన్నింటిలో అలీ కోసం ప్రత్యేకంగా ఒక క్యారెక్టర్ రాయాలని చూసుకున్నాడు. పూరి తరచుగా వారి బంధం గురించి మాట్లాడుతుంటాడు. అలీ ఎలా నిరంతరం మద్దతుగా నిలిచాడు, ముఖ్యంగా కష్ట సమయాల్లో, విషయాలు సరిగ్గా లేనప్పుడు అతని ఉత్సాహాన్ని పెంచడానికి తరచుగా కనిపిస్తాడు. అయితే పూరి తాజా చిత్రం డబుల్ స్మార్ట్ సెట్స్ నుండి ఆశ్చర్యకరమైన వార్తలు ఉన్నాయి. ఈ సినిమా నుంచి అలీ సన్నివేశాలను పూర్తిగా తొలగించినట్లు సమాచారం. ఇస్మార్ట్ శంకర్ హిట్ చిత్రానికి సీక్వెల్ అయిన double smart energetic star Ram Pothineni నటించారు మరియు కావ్య థాపర్ కథానాయికగా నటించారు. ఇందులో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని పూరి కనెక్ట్స్ బ్యానర్పై పూరి జగన్నాథ్, చార్మి కౌర్ నిర్మిస్తున్నారు. స్వాతంత్ర్య దినోత్సవ కానుకగా ఆగస్ట్ పదిహేనున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇస్మార్ట్ శంకర్ విజయంతో డబుల్ స్మార్ట్ ప్రీరిలీజ్ బిజినెస్ అంచనా వేయబడింది రూపాయలు అరవై కోట్లు. ఈ చిత్రం దాని ట్రైలర్, టీజర్, పోస్టర్లు మరియు ఇతర ప్రచార కార్యక్రమాల ద్వారా గణనీయమైన సంచలనాన్ని సృష్టించింది. ఫలితంగా ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో దాదాపు నలభై ఐదు నుండి యాభై శాతం ఆక్యుపెన్సీ రేటుతో మంచి ఓపెనింగ్ నంబర్లను రాబట్టగలిగింది. అయితే కర్ణాటక మరియు హిందీ బెల్ట్లో ఈ చిత్రం గణనీయమైన ప్రభావాన్ని చూపడానికి చాలా కష్టపడింది. ఇదిలా ఉండగా ఈ చిత్రం ఘనమైన మొదటి రోజు కలెక్షన్ను సాధించిందని రూపాయలు ఆరు పాయింట్ ఒకటి సున్నా కోట్లు తెలుగులో రూపాయలు అరవై ఐదు లక్షలు, కర్ణాటకలో రూపాయలు హిందీ మాట్లాడే ప్రాంతాల్లో యాభై లక్షలు. సినిమాని థియేటర్లలో వీక్షించిన ప్రేక్షకులు, ముఖ్యంగా పూరి అభిమానులు దీనిని ట్రీట్గా భావించారు. అయితే కొన్ని సన్నివేశాలను ట్రీమ్ చేయడం మరియు డ్రామాను బిగించడం వల్ల సినిమాకు ప్రయోజనం చేకూరుతుందని కొంతమంది ప్రేక్షకులు భావించారు. వివాదాస్పదమైన ప్రధాన అంశం అలీ పాత్ర. మొదట్లో ఈ పాత్ర చాలా హైప్ని సృష్టించింది. పూరీ చిత్రంలో అలీ యొక్క ప్రత్యేకమైన పాత్ర కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూశారు. ఏది ఏమైనప్పటికీ అమెజాన్ అడవి నుండి వచ్చిన గిరిజన పాత్రగా అతని చిత్రణ, ఐ చిత్రంలో విక్రమ్ యొక్క వింత మనిషి పాత్ర నుండి ప్రేరణ పొందిన లుక్తో చిత్రం ముందుకు సాగుతున్న కొద్దీ ఆకట్టుకోలేకపోయింది. ముఖ్యంగా అశ్లీల హావభావాలు మరియు అసభ్యకరమైన హాస్యం చేర్చడంతో అలీ పనితీరు అలసిపోయిందని పలువురు అభిప్రాయపడ్డారు. ఇది విస్తృతమైన విమర్శలకు దారితీసింది. తన కెరీర్ మొత్తంలో ఎన్నో చిరస్మరణీయమైన పాత్రలు పోషించిన అలీ ఈ ప్రత్యేక నటనకు ఎదురుదెబ్బలు తగిలాడు. ప్రతికూల ఫీడ్బ్యాక్ కారణంగా పూరి జగన్నాథ్ సినిమా మొత్తం రిసెప్షన్ను కాపాడుకునే ప్రయత్నంలో అలీ సన్నివేశాలను తొలగించాలని కఠినమైన నిర్ణయం తీసుకున్నారని నమ్ముతారు. అలీ యొక్క సన్నివేశాలను కత్తిరించాలని పూరీ తీసుకున్న నిర్ణయం కఠినమైన పిలుపు అయినప్పటికీ ప్రేక్షకులకు బాగా ప్రతిధ్వనించే చిత్రాన్ని అందించడంలో దర్శకుడి నిబద్ధతను ఇది ప్రతిబింబిస్తుంది. వారి చిరకాల స్నేహం మరియు అలీ యొక్క అదృష్ట ఆకర్షణపై పూరికి నమ్మకం ఉన్నప్పటికీ ఈ చర్య సినిమా విజయం కోసం అవసరమైన మార్పులు చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.